Hello everyone, welcome to the Skyline Stories. Non veg భోజన ప్రియులకి ఇష్టమైన వాటిలో తప్పకుండా ఉండేది నాన్ వెజ్ పికల్స్. అచ్చం ఆవకాయ రుచితో ఉండే పచ్చడి, అందులోనూ నాటుకోడితో పడితే ఎలా ఉంటుందో ఈరోజు మన రెసిపీలో చూసేద్దాం. ముందుగా నాటుకోడి ముక్కల్ని పసుపుతో శుభ్రంగా కడుక్కుని ఒక కుక్కర్లో వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక అర గ్లాస్ వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు మాంసాన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ స్టేబుల్ అయిన తర్వాత మూత తీసి ముక్కలను విడిగా పెట్టుకోవాలి. పచ్చళ్ళకు వేరుశనగ నూనె వాడితే చాలా రుచిగా ఉంటాయి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని తీసుకోవాలి. కొద్ది కొద్దిగా ముక్కలను వేస్తూ బాగా వేయించుకోవాలి. అన్ని ముక్కలు వేయించుకున్న తర్వాత ఒక డిప్పలో వేసి ఉంచుకోవాలి. ఒక స్పూన్ మెంతులు సన్నని సెగ మీద వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలను కొద్దిగా ఎండలో పెట్టుకుని రెండింటిని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ రెండు పొడులని చికెన్లో కలుపుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు గరిటెల కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ చికెన్ పీసెస్కి పట్టించాలి. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు మీడియం సైజ్ నిమ్మకాయలను తీసుకుని వాటి నుంచి తీసిన రసాన్ని ఈ చికెన్ పచ్చడిలో కలుపుకోవాలి. ఒక వన్ ఆర్ టూ డేస్ ఈ పచ్చడిని ఊరనివ్వాలి. ఆ తర్వాత ఈ పచ్చడి వేసుకుని తింటే పుల్ల పుల్లగా, క్రంచీగా, అచ్చం ఆవకాయలాగా అదిరిపోతుంది. పచ్చడి పెట్టుకుంటే సరిపోతుందా? మరి పంచేసుకోవాలి కదా. నాటుకోడిని స్పాన్సర్ చేసిన మా అమ్మ వాళ్ళకో డబ్బా, కోడిని ముక్కలు కొట్టించుకుని వచ్చి వంటలో సాయం చేసిన మా అన్న వదినలకో డబ్బా, ఫైనల్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి వీడియో షూట్ చేసిన నాకో డబ్బా.
నీకు నీకు నాకు.
ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe to the Skyline Stories.